ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 23 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 2005 యూట్యూబ్లో తొలి video meet me at the zoo upload చేయబడింది. మీ అట్ the zoo వీడియోను యూట్యూబ్ వ్యవస్థాపకుల్లో ఒకరైన జావేద్ కరీం ఏప్రిల్ 23, 2005న యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఇది యూట్యూబ్లో అప్లోడైన మొదటి వీడియో. 1995 ప్రపంచ పుస్తక మరియు కాపీరైట్ దినోత్సవం యునెస్కో ప్రకటన. World book and copyright day 1995లో UNESCO ప్రకటించింది. ఈ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 23న జరుపుకుంటారు. ఈరోజు William Shakespeare, Miguel de Cervantes వంటి ప్రముఖ రచయితల మరణ దినాలను గుర్తు చేస్తూ పుస్తక పఠనాన్ని, ప్రచురణను, రచయితల కాపీ హక్కులను గౌరవించడాన్ని ఉద్దేశంగా జరుపుకుంటారు. 1962 నాసా రేంజర్ 4 చంద్రునిపై కూలిపోయింది. ఇది చంద్రునిపై చేరిన తొలి అమెరికన్ అంతరిక్ష నౌక. రేంజర్ 4 మిషన్ పార్థివంగా చంద్రునిపై కూలిపోయింది. కానీ ఇది అమెరికా చంద్ర పరిశోధన చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయి. 1950 బౌద్ధమత పునరుజ్జీవానికి శ్రీలంక కీలక పాత్ర పోషించడం ప్రారంభమైంది. ఈ సంవత్సరం విశ్వ బౌద్ధ మహాసభ అనే అంతర్జాతీయ బౌద్ధ సంస్థ శ్రీలంకలో స్థాపించబడింది. ఇది బౌద్ధమత ప్రచారం, పరస్పర సహకారం, పునరుజ్జీవానికి ఒక గొప్ప మైలురాయి అయ్యింది. 2019 ప్రపంచంలోనే తొలి బ్లాక్ హోల్ చిత్రం విజయవంతంగా విడుదలైంది. ఈ చరిత్రాత్మక ఫోటోను ఈవెంట్ హారిజైన్ టెలిస్కోప్ అనే అంతర్జాతీయ పరిశోధన సంస్థ అందించింది. ఈ బ్లాక్ హోల్ మెస్సియర్ 87 అనే గెలాక్సీలో ఉంది. భూమికి సుమారు 55 మిలియన్ లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. ఈ విజయం శాస్త్ర ప్రపంచంలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.